జీరో సర్వీస్ తోనూ కూడా అంతర్జిల్లా బదిలీలు. రాష్ట్రంలో జీరో సర్వీస్తో కూడా అంతర్జిల్లా బదిలీలకు సంబంధించి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగింది. నిబంధనలు సడలించిన పాఠశాల విద్యాశాఖ ఉపాధ్యాయుల అంతర్జిల్లా బదిలీల అర్హత నిబంధనలు సవరిస్తూ పాఠశాల విద్యాశాఖ ఉత్తర్వులు జారీ చేసింది. ఉపాధ్యాయులు, ప్రధానోపాధ్యాయులు, ఎంఈఓలు కనీసం రెండు సంవత్సరాల సర్వీస్ పూర్తి చేయాలని మొదట్లో పెట్టిన నిబంధనలు సడలించింది. దీంతో జీరో సర్వీస్ ఉన్నవారు సైతం అంతర్జిల్లా బదిలీలకు దరఖాస్తు చేసుకోవచ్చు. వేరువేరు జిల్లాల్లో పనిచేస్తున్న వారు పరస్పరం స్పౌజ్ కోటా కింద దరఖాస్తు చేసుకోవచ్చు. రెండు వేల ఇరవై ఏడు జూలై ముప్పై ఒకటి లోపు పదవిరమణ చేసేవారు అంతర్జిల్లా బదిలీలకు అనర్హులుగా విద్యాశాఖ పేర్కొంది. ఆన్లైన్లో దరఖాస్తులు ఈ నెల ఇరవై ఏడు వరకు స్వీకరిస్తారు. ఆ తర్వాత ఎంఈఓ, డిఈఓ, డైరెక్టర్ కార్యాలయంలో పరిశీలన అయితే ఉంటుంది. జీరో సర్వీస్తో అంతర్జిల్లా బదిలీలకు అవకాశం కల్పించడంపై ఏపీటీఎఫ్ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు హృదయరాజు గారు, చిరంజీవి గారు హర్షం వ్యక్తం చేయడం జరిగింది. ఎందుకంటే జీరో సర్వీస్తో ఇవ్వడం అనేది చాలా గొప్ప విషయం అని చెప్పుకోవచ్చు. అయితే అందరికీ కూడా మేనేజ్మెంట్లో కూడా వివిధ మేనేజ్మెంట్లో కూడా అవకాశం అయితే ఇవ్వాలని చెప్పేసి ఉద్యోగ సంఘాలు అయితే పట్టుబట్టినాయి. దానికి సంబంధించి మాత్రం రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్పలేదు. సో ఇది మనకు తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.